ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి. హరే కృష్ణ. ఈరోజు మనం శ్రీమద్ భాగవతంలో జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి, జయ శ్రీల ప్రభుపాదికి మూడో స్కందంలో, తృతీయ స్కందంలో అధ్యాయము 25లో 13వ శ్లోకంలో మనం ఈరోజు తెలుసుకుందాం. నిన్న దేవాహుతి అడిగిన ప్రశ్నలకి భగవంతుడైన కపిల భగవానుడు దరహాసంతో సుందరమైన నవ్వుతో భగవంతుడు ఈ విధముగా సమాధానం చెప్తున్నారు ఆయన. హరే కృష్ణ. శ్రీ భగవానువాచ యోగా ఆధ్యాత్మిక పుంసాం మతో నిహాశ్రేయసాయమే అత్యంతో పరతిర్యత్ర దుఃఖస్య చ సుఖస్య చ. భగవానుడు ఈ విధముగా సమాధానం వసగను. భగవానికి మరియు జీవునికి సంబంధమైనది ఉండి జీవుని చరమలాభముకై ఉద్దేశించబడినదియు భౌతిక జగమునందు సుఖముల ఎడ విరాగము కలిగించునదియు అగు యోగమే అతి శ్రేష్టమైన యోగము. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నారంటే, భగవంతుడికి జీవుడికి సంబంధించిన చరమలాభము, భౌతిక జీవనంలో సుఖ విధానము ఎడ ఈ భౌతిక సుఖాలకు సంబంధించిన రకరకాల కోరికలు ఉంటాయి, వాటిలో వైరాగ్యము అది యోగ శ్రేష్టమే, యోగమే అతి శ్రేష్టమగు యోగము. ఈ భౌతిక జగత్తులో సుఖదుఖాల ఎడ విరాగము కలిగించడం అనేది అయినా నిజమైన యోగమే. ఇక్కడ భగవంతుడు ఏమంటున్నారంటే, జీవాత్మకి తర్వాత పరమాత్మకి ఉన్న సంబంధము, అట్లాగే ఈ భౌతిక ప్రపంచంలో సుఖదుఖాలకు సంబంధించిన దానికి సంబంధించిన జ్ఞానము తెలుసుకోవడం, దానిలో లేకుండా సుఖదుఖాల నుంచి విముక్తి పొందుతాం నిజమైన దానికి సంబంధించిన జ్ఞానమే నిజమైన యోగము శ్రేష్టమైంది, దాని నుంచి విముక్తి పొందటమే శ్రేష్టమైంది అని భగవంతుడు ఈ శ్లోకంలో చెబుతున్నాడు. హరే కృష్ణ. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జయ. భగవంతుడు ఏమన్నారంటే, సుఖదుఖాల నుంచి విముక్తి పొందాలి. ఈ భగవంతుడికి జీవాత్మకి సంబంధించిన జ్ఞానమే తెలుసుకోవటం నిజమైన యోగం. హరే కృష్ణ. జాయ్ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి, శ్రీల ప్రభుపాదికి. ప్రతిరోజు భాగవతం వింటూ ఉండండి. హరే కృష్ణ. ఎంతో శ్రేష్టమైంది. భగవంతుడు స్వయంగా ఆ గురించి తెలియజేయబడుతుంది. ఉత్తమ శ్లోకుడైన భగవంతుడి గురించి, భక్తుల గురించి చెప్పబడుతుంది. అందరికీ శుభం జరుగుతుంది. హరే కృష్ణ.